హాయ్ అండి. నేను ఏదైతే చేయొద్దన్నానో అదే చేసావు, లేదు మేమేదైతే చేయొద్దన్నామో అదే నువ్వు చేసావు. ఓకే, మేము ఏదైతే కోరుకుంటున్నామో అది మాత్రం నువ్వు చేయట్లేదు. జనరల్గా పేరెంట్స్ వాళ్ళ యొక్క చిల్డ్రన్ మీద అప్లై చేసేటటువంటి సందర్భాలు ఇవి కదండి. సో దీన్ని ఇంగ్లీష్లో వీటిని ఎలా ట్రాన్స్లేట్ చేయాలి అంటే, మేము ఏదైతే చేయొద్దు అంటున్నామో అదే చేస్తున్నావు అంటే, you did exactly what we said not to do. You did exactly what we said not to do. Okay, మేము ఏదైతే వద్దన్నామో అదే చేసావు అని. నెక్స్ట్ వన్ ఏంటి అంటే, మేము ఏదైతే చెప్తున్నామో లేదు మేము ఏదైతే కోరుకుంటున్నామో అది మాత్రం చేయవు అంటే, you won't do what we actually want. You won't do at all what we actually want. Okay, మేము ఏదైతే కోరుకుంటున్నామో అది మాత్రం చేయవు అని. సో ఇలాంటి మంచి సెంటెన్సెస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా